Hi guys, today recipe Punjabi dhaba style kadai పన్నీర్ని ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. నోట్లో వేసుకుంటే మెల్ట్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో గ్యాస్ మీద ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకుని టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ని చిన్న క్యూబ్స్ గా కట్ చేసుకుని వేసుకొని కారం, పసుపు, చిటికెడంత సాల్ట్ వేసుకుని పది నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కలర్ క్యాప్సికమ్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయని సన్న కట్ చేసింది వేసుకోండి. ఒక పది పన్నెండు జీడిపప్పు పలుకుల్ని, ఒక పచ్చిమిర్చిని వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి టమాటా మగ్గేదాకా మగ్గించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇది చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రెండు యాలకులను వేసుకొని మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుని మరొక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, లవంగం, బే లీఫ్, పావు table spoon ginger garlic paste వేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత మిక్సీ చేసిన పేస్ట్ని కూడా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా, కారం కూడా వేసుకొని ఒకసారి కలిపి ఇందులోకి మిక్సీ జార్లో నుంచి తీసిన వాటర్ను కూడా వేసేసుకొని బబుల్స్ వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఫ్రై చేసిన పన్నీర్ను కూడా వేసేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించిన తర్వాత ఫైనల్గా ఇందులోకి కస్తూరి మేతిని కూడా నలిపి వేసేసుకోవాలి. చిన్న బటర్ ముక్కను వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించి గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉండే కడాయి పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎవరికైనా ఈ కర్రీ తెలుసుంటే కామెంట్.